నమస్కారం, కిరణ్ టీవీ ప్రేక్షకులకి స్వాగతం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు బ్రహ్మశ్రీ మడుగుల శివప్రసాద్ గురూజీ. వారితో మాట్లాడదాం. నమస్కారం గురుగారు.
ఆశీర్వచనం తల్లి.
గురుగారు, ఈ మధ్య కాలంలో గోల్డ్ చూసుకుంటే విపరీతంగా ఆకాశాన్ని అంటుతుంది. కొద్ది కొద్దిగా మెల్లిమెల్లిగా ఒక 5 డేస్ నుంచి చూస్తుంటే ఒక 1000 2000 తగ్గుకుంటూ వస్తుంది. ఎంత తగ్గినా కూడా 60,000 70,000 అయితే రావట్లేదు కదా అని అందరూ అనుకుంటున్నారు. సో 2026కైనా తగ్గే అవకాశం ఉంటుందంటారా? సంక్రాంతికి అయినా కొనాలి అనుకునే వాళ్ళకి సంక్రాంతికి కొనే అవకాశం ఉంటుందంటారా? బంగారం కొనాలి అని అందరికీ కోరిక ఉంటుంది. సో ఆ యోగం ఉంటుందా లేదా? 2026లో అయినా తగ్గే అవకాశం ఉంటుందా? ఒక్కసారి తెలియజేస్తారా గురుగారు?
శ్రీ మహాగణాధిపతయే నమః. ఐం మహాసరస్వత్యే నమః. శ్రీ లలితాంబికాదేవ్యే నమః. గోల్డ్ బంగారము 2026 సంవత్సరానికి ఎలా ఉంటుంది అనేటువంటిది ప్రశ్న. అమ్మ, ఈ మామూలుగా ఈ గోల్డ్ అనేటువంటిది ఇక్కడ పైన జరిగేటువంటి, అంటే దేశాలలో జరిగేటువంటి ఈ సముదాయ మార్పుల వల్ల మనకు కొంచెం ఎలా ఉంటుంది, ఏమిటి పెంచడం చేయటము ఇవన్నీ కూడా ఉంటున్నాయి.
అవును.
ఇక్కడ సహజంగా వచ్చే సంవత్సరము 2026 అనేటప్పటికీ నిజానికి జనవరి 20, 25 తారీఖులు, నేను డేట్ కూడా చెప్తున్నాను, జనవరి 25వ తారీఖు నుండి ఇంకా పెరుగుతుంది కానీ తరుగుతుంది అనేటువంటిది కొంచెం కష్టమే.
హో.
మళ్ళీ పెరిగే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి.
ఉగాదికి అలా చూసుకున్నా కూడా.
నేను డేట్తో సహా చెప్తా, ఎందుకు ఫిబ్రవరిలో మళ్ళీ మంచి ముహూర్తాలు ఉన్నాయి. మనం అది కూడా
ఫిబ్రవరిలో తగ్గే అవకాశాలు ఉన్నాయా? ముహూర్తాలు
ముహూర్తాలు ఉన్నాయి కాబట్టి ముహూర్తాలు ఉన్నాయని ముహూర్తాల కోసం తగ్గించరు,
ఆహా, ఇంకా పెరిగే అవకాశాలే ఉన్నాయి.
పెరిగే అవకాశమే ఉన్నాయి. ఎందుకు ఆ మాట అంటున్నాను అంటే, ఏదైనా సంవత్సరము మనకు ప్రామాణికము కొత్త సంవత్సరము ఉగాది.
అవును.
అయితే జనరల్గా జనవరి అనేటువంటిది మనము ఇంగ్లీషు ఆంగ్ల సంవత్సరము ప్రకారముగా చూసుకున్నప్పుడు 1వ తారీఖు నాడు ఉండేటువంటి గ్రహస్థితులు కూడా ఒక్కసారి చూసుకుంటాం కదా మనం, ఎలా ఉన్నాయి, ఏమిటి, ఎలా ఉండబోతుంది, ఏది ఏమైనా కొత్త సంవత్సరము 2026 అని మనం మార్పు అయితే జరుగుతున్నది. 25 ఎండింగ్ 26 వస్తుంది అని.
అవును.
అలా 2026 సంవత్సరము ఆంగ్ల సంవత్సరము ప్రకారముగా లెక్క వేసుకున్నప్పుడు ఖచ్చితముగా జనవరి సంక్రాంతి పండుగ తర్వాత 20 నుంచి 25వ తారీఖు మధ్యలో గోల్డ్ పెరుగుతుంది, పెరిగిద్ది అనేటువంటి మాటే వస్తుంది. ఇక రేపు సంవత్సరం అంతా అంటే సంవత్సరం అంతా ఇంకా స్థితిగతులు కొంచెం పెరగడము, కొంచెం తగ్గడము, తగ్గినప్పుడు ఎలా అయితే తక్కువ తగ్గుతుందో పెరిగినప్పుడు ఎక్కువ పెరగడం సహజం. అది ఏదో తగ్గించినట్టు చేస్తారు కానీ అది పెద్ద తగ్గడం ఎంత తగ్గడం అని అంతవరకు వచ్చిన తర్వాత
ఓకే. కానీ రానున్న రోజుల్లో గురువుగారు గోల్డ్ చూసుకుంటే 3 లక్షలు దాటే అవకాశం ఉంటుంది అని అంటున్నారు. నిజమే అంటారా?
మనకు ఒక మాట ఉందమ్మా, బ్రహ్మంగారి జీవిత చరిత్ర అనేటువంటిది ఒక్కసారి చూసుకున్నప్పుడు బంగారమే కంటి కనపడకుండా మాయమై ఇత్తడికి ఆధిక్యత వచ్చేను అని చెప్పినారు. కంచు మ్రోగునట్లు కనకంబు మ్రోగున విశ్వదాభిరామ వినురవేమ అనేది ఉంది.
ఓకే.
ఒకటి బంగారము అనేటువంటిది ఇంకా చాలా అది పై పైకి పై పైకి పై పైకి పోయి ఎవరూ కొనలేని పరిస్థితులు అనేటువంటిది అయిపోయి ఇంకా వాడు తెచ్చే కొనేవాళ్ళే లేనప్పుడు తెచ్చేటువంటి వాడు కూడా ఏం చేస్తాడు, తేలేడు కదా భవిష్యత్తులో.
తక్కువే తెస్తాడు.
అంటే రాబోయేటువంటి రోజులలో, అంటే వెంటనే అని కాదు కానీ ఇప్పుడే అని కాదు, ఇంకా కొన్నాళ్ళు కొన్ని సంవత్సరాలు అని గడిచేటప్పటికీ భూమి రేటు కంటే కూడా బంగారు రేటు ఎక్కువ అవుతున్నది.
ఆహా! కానీ చాలామంది గురువుగారు బంగారం మీద ఇన్వెస్ట్ చేసే బదులు భూమి మీద ఇన్వెస్ట్ చేయమని చెప్తున్నారు.
అంతే కదా. మంచిదే, భూమి మీద ఇన్వెస్ట్మెంట్ చేయడం మంచిదే, బంగారం మీద కంటే కూడా భూమి మీద ఇన్వెస్ట్మెంట్ జరిగితే. భూమి ఒకరికి ఇంకొకరికి మళ్ళీ అమ్ముకునేటువంటి అవకాశం వచ్చినప్పుడు అమ్ముకునే అవకాశాలు ఉంటాయి. బంగారం ఇంకొకరికి అమ్మాలి అన్నప్పుడు అంత పెట్టి కొనరు కదా,
అమ్మినా అంత రేట్ రాదు అమ్మేటప్పుడు.
అంత రేటు రాదు కదా. వాళ్ళు తక్కువగా అమ్ముకోవాలి. ఎవరైనా తక్కువకి ఇస్తే కొనుక్కుంటారు కానీ అదే రేటు పెట్టేటప్పుడు అంగట్లో కొంటారు కానీ వీడి దగ్గర నుంచి ఎందుకు కొంటారు? అంతే కదా.
అవును.
ఈరోజు కూడా బ్యాంకులు ఇవన్నీ ఏం చెప్తున్నాయి, దానికి అంత రేటు ఇవ్వడం లేదు కదా, బంగారుకు సగం రేటే ఇస్తున్నారు కదా, ఏదో 70% ఇస్తున్నారు కదా, మళ్ళీ కట్టకపోతే ఎట్లా అనేటువంటి ధోరణితో ఎంత బంగారు కొన్నా. అందువల్ల బంగారు ఇంకా విపరీతముగా పెరిగి, అంటే ఎప్పుడైతే విపరీతముగా పెరుగుతుందో ఎవరు కొనలేని పరిస్థితికి ఏర్పడుతుంది. ఎంత దాచుకొని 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 కొందామన్నా ఒకప్పుడు దాచుకొని దాచుకొని ఒక 5 తులాలు 4 తులాలు కొన్నాము అనేటువంటి పరిస్థితులు ఉండేటివి.
ఓకే.
ఇప్పుడు ఒక తులం కొనటానికే ఎంత దాచుకుంటే ఒక తులం కొనగలుగుతారు, ఒక గ్రాము కొనగలుగుతారు? గ్రాముకే ఇప్పుడు వచ్చేసి 12,000 15,000 చెప్తుంటే ఒక గ్రాము, ఒకప్పుడు గ్రాము 5,000 4,000 రూపాయలు ఉండేది ఒక గ్రాము.
అవును.
అలాంటిది 15,000 12,000 రూపాయలకు గ్రాము వచ్చింది అన్నప్పుడు మరి 10 గ్రాములు అయితే కానీ ఒక తులం కాదు.
అవును,
ఎలా అవుతుంది? ఎలా చేసుకోగలుగుతారు? ఎంత చేసుకుందామన్నా కష్టమే.
కష్టమే. ఇంకా రానున్న రోజుల్లో బంగారం
అందుకని భవిష్యత్తులో రాబోయే రోజుల్లో ప్రతిదీ విపరీతమే ఉంటుంది. ఇది ఒకటే కాదు, మనం బంగారం ఒకటే అని అనుకుంటున్నాము కానీ వెండి అట్లాగే ఉంటుంది, వెండి అట్లాగే ఉంటుంది, బంగారము అట్లాగే పెరుగుతూ ఉంటుంది.
అంటే వెండి కూడా అలానే ఉంటుందంటారా?
వెండి చూడండి, ఎక్కడ 75,000 కిలో ఉండేది, ఇవాళ లక్ష చిల్లర కిలో అయింది అంటే అంతకంత పెరిగిపోయింది. ఏమి ఒక 3 ఏళ్ల క్రితమే, 2.5 సంవత్సరం క్రితం 75,000లో ఉంది, 80,000లో 2 సంవత్సరాల కిందట.
అవును.
వెంటనే 2 ఏళ్లకే అంతకంత పెరిగిపోయింది. అంటే ఇది వ్యాపారస్తులు మరి పైనుంచి ఒక ఏదైనా ఒక విధానముతో పెంచుతున్నారా ఏమిటి? ఇప్పుడు బంగారములో నాణ్యత అప్పుడు ఎంత ఉందో ఇప్పుడు అంతే ఉంది నాణ్యత.
అవును.
నాణ్యతలో పెద్దగా ఇబ్బంది ఏం లేదు. అప్పుడు తులం అంటే ఎంతో, మనము తులము అంటే 10 గ్రాములు తులము అని అప్పుడు ఎంత అంటున్నాము, ఇప్పుడు అంతే అంటున్నాము. ఎందుకు అంతలా పెరుగుతుంది, దేనికి పెంచుతున్నారు అనేటువంటిది ఎవరికి అంతుపట్టని వ్యవహారం. పాపం పండించుకునేటువంటి రైతులకైతే వాళ్ళు పండించినటువంటి పంటకు ధర వాళ్ళు నిర్ణయించుకోలేకపోతున్నారు ఈనాటికి కూడా.
అవును.
వాటి మీద ప్రభుత్వాల యొక్క అజమాయిషి, ఇంతకు తీసుకోండి అంటే మేము ఇంతకే కొంటాము అని ప్రభుత్వాలు చెప్పటము, దళారీ వ్యవస్థ పనిచేయటము. టమేటాలు కిలో అక్కడ 10 రూపాయలకు కొంటే ఇక్కడ 100 రూపాయలకు అమ్ముతున్నారు మళ్ళీ.
అవును.
వాటి యందు మనము తిని పోషక పదార్థాలు తిని శరీరాన్ని పెంచుకుని ఆరోగ్యము దృఢంగా ఉండి చేసుకోవాల్సినటువంటి వాటి పరిస్థితి ఇట్లా ఉంటే, ఒకవైపు ఈ బంగారు మీద, వెండి మీద, వీటి మీద, స్థలాల మీద, వీళ్ళ మీద, వీటి మీద ఆజమాయిషి ప్రభుత్వాలు పట్టించుకోవడం లేదు వాస్తవానికి.
అవును గురువుగారు.
నిజమే.
మనము లోతుగా పరిశీలన చేస్తే. మరి వాటి మీద రైతులు పండించేటువంటి పంట మీద నియంత్రణ, నియంతృత్వము అనేటువంటిది చూపించే వ్యవస్థ వీటి మీద తగ్గించండి ఎవరి కోసం అని ఎందుకు చెప్పలేకపోతున్నారు? అందరికీ అందుబాటులో ఉండాలి కదా బంగారు అనేది.
అవును.
ఏదైనా అందరికీ అందుబాటులో ఉండాలి. సామాన్య ప్రజలు కూడా ఉన్నవాడు 100 తులాలు కొంటే లేనివాడు కనీసం ఒక తులమైనా కొనుక్కోగలిగినటువంటి వ్యవహారం ఉండాలి కదా.
ఒక తులమైనా కొనుక్కోవాలి.
అలా ఉండకుండా విపరీతముగా విపరీతముగా పెంచేసి చేసి ఎవరి ఇదితో వాళ్ళు చేసేసుకుంటున్నారు అంటే ఇవన్నీ కూడా ప్రభుత్వాల మీద పట్టు తప్పిపోతున్నాయి. ప్రభుత్వం మీద ప్రభుత్వాలు పట్టు తప్పిపోయి ప్రైవేటు సంస్థలు యాజమాన్యాలు ఒక ఊకుమ్మడిగా ఒక వ్యవస్థగా ఏర్పడి పెంచి ఎవరికీ అందుబాటులో లేకుండా చేసి దాన్ని విపరీతమైనటువంటి ధోరణిగా పెంచుతున్నారు. అది పెరుగుట విరుగుట కొరకే అని ఏ రోజుకైనా తెలుస్తుంది, తెలియకుండా పోదు.
ఓకే.
ఖచ్చితముగా రేపు సంవత్సరం వరకు మనం మాట్లాడితే ఇంకా పెంచుతారు తప్ప తగ్గిస్తారు అని అనుకోవటం లేదు.
తప్పకుండా
అది తెలుస్తూ ఉన్నది తల్లి క్లియర్గా.
తప్పకుండా గురుగారు, గోల్డ్ ప్రిడిక్షన్ గురించి ఎంతో చక్కగా తెలియజేసినందుకు ధన్యవాదాలు.
దాన్ని జయోస్తు.
చూసారు కదా, మా వీడియో తప్పకుండా మీకు నచ్చిందని అనుకుంటున్నాను. అలా అయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇలాంటి ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. గురువుగారిని కలవాలి, మరిన్ని వివరాలు తెలుసుకోవాలి అనుకునే వాళ్ళు వీడియోలో స్క్రోల్ అవుతున్న నెంబర్ని కాంటాక్ట్ అవ్వచ్చు. Thank you.